నెల్లూరు నగరంలో క్రిస్మస్ పండుగ సందడి మొదలైంది. కొండాయిపాలెం గేట్ మిలిటరీ కాలనీలోని విలియం బూత్ కో చర్చిలో సెమీ క్రిస్మస్ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు డివిజనల్ కమాండర్ బడుగు జోసెఫ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా చిన్నపిల్లల సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీస్తు పుట్టుకకు సంబంధించిన నాటికలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం జోసెఫ్ మాట్లాడుతూ క్రీస్తు బోధనలు సర్వ మానవాళికి ఆచరణీయమని, ప్రేమ, దయ, నిజాయితీతో జీవించటమే క్రీస్తు సందేశమని తెలిపారు. శాంతి, సోదరభావం సమాజంలో ఐక్యతను పెంపొందిస్తాయని ఆయన పేర్కొన్నారు.
భారతదేశంలో అనేక పట్టణాలలో, అనేక గ్రామాలలో యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని ఘనముగా, సంతోషముగా, ఆనందముగా జరుపుకుంటూ ఉన్నారు. దానిలో భాగంగా రక్షణ సైన్యము చర్చి ప్రజలమైన మేమందరము కొండాయిపాలెం గేటు దగ్గర ఈ రాత్రి యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని జరుపుకుని ఘనముగా యేసు సువార్తను ప్రజలకు అందించడం జరిగింది. యేసు ఈ లోకములో పుట్టి ప్రేమను గురించి బోధించి, సమాధానాన్ని గురించి బోధించి అనేక మందికి ఆయన ఒక మార్గముగా ఆయన జన్మించి ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరము ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు యొక్క ప్రేమను, సంతోషాన్ని, ఆనందాన్ని ఈ సంవత్సరము కలిగి ఉండాలని, దేవుని యొక్క ఆశీర్వాదాలు ప్రతి కుటుంబంలో క్రిస్మస్ సంతోషము, ఆనందము, నూతన సంవత్సరపు ఆశీర్వాదాలు ప్రతి కుటుంబానికి కలగాలని రక్షణ సైన్య ప్రతినిధిగా నేను కోరుకుంటూ వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ సంతస్ క్రిస్మస్ దీవెనలు, నూతన సంవత్సరపు శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం.
మరి ప్రత్యేకంగా సాల్వేషన్ ఆర్మీ తరబేతి కళాశాల సిబ్బంది పక్షమున అందరికీ నేను క్రిస్మస్ శుభాలు తెలియపరుస్తున్నాను. మా యొక్క మండల నాయకుల వారు, అమ్మగారు ఈ యొక్క సమయంలో ప్రత్యేక ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ సాల్వేషన్ ఆర్మీ విలియం బూత్ కోర్లో వారు దేవుని వాక్యం ప్రకటించున్నారు. ఈ సందర్భంగా ఈ యొక్క సంఘ కాపరి దంపతులకు, అలాగే సేనస్థాన స్థానిక ఉద్యోగస్తులకు, ప్రజలందరికీ, నెల్లూరు పట్టణ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాలు తెలియపరుస్తున్నాం. దేవుడు మన అందరినీ దీవించును గాక.
జిల్లా వ్యాప్తంగా మా కొండాయిపాలెం గేట్ రక్షణ సైన్యంలో నుంచి విలియం బూత్ కోర్ నుంచి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.